హాయ్ అండి. నటుడు, పొలిటీషియను బాలకృష్ణ ఆయనకి పద్మభూషణ్ వచ్చిన సందర్భంలో కంగ్రాచ్యులేట్ చేద్దాం మనందరం కూడాను, స్వాగతిద్దాం. చాలా గొప్ప గొప్ప విషయం అనే చెబుతాను నేను. ఎందుకంటే ఈ వీడియో అంతా పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఎంత గొప్ప విషయం అయింది. అయితే చాలామంది అక్కయ్య గారు మీరు బాలకృష్ణకి వచ్చిన పద్మభూషణ్ అవార్డుకు సందర్భంలో మీరు ఒక వీడియో చేయండి అంటే నాకు పెద్దగా ఏమీ చెయ్యాలనిపించలే. యాక్చువల్గా చెప్పాలంటే ఏముంది, నటులు ఏదో ఒక గొప్ప గొప్ప పరపతి ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు, బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ కూడాను బాగా పవర్ఫుల్ పీపుల్కి ఈ ఈ ఈ దేశంలో ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి, ఎన్నెన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నెన్నో వాళ్ళకి లభిస్తూ ఉంటాయి. వాటిల్లో పెద్ద విషయం ఏముంది, what is the big deal అని అనిపించింది అనమాట. కానీ ఏంటంటే చాలామంది మాట మాటికి మాట మాటికి ఇదే ప్రశ్న వేస్తున్నారు. నన్ను నా వాట్సాప్లో కూడా చాలామంది అడుగుతున్నారు. కొంతమంది నా ఫ్రెండ్స్ కావచ్చు, నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, నాకు నా వాట్సాప్లో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా నేను సరే చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏంటి అంటే ఏం చేద్దామంటే అసలు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బాలకృష్ణ అనే ఒక నటుడు, ఆయన నటుడు కావటానికి, సెలబ్రిటీ అవటానికి, రాజకీయ నాయకుడు అవటానికి, నటుడు అవటానికి తండ్రి కారణము, ఆ తండ్రికి ఒక కొడుకుగా పుట్టినందుకని కారణము. రాజకీయ నాయకుడు అవటానికి కారణం ఏంటంటే ఆయన వియ్యంకుడు, ఆయనకి ఆయన బావగారు అయిన చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మంచి, ఆయన బావగారు మంచి పొజిషన్లో ఉండటం అనేది ఒక కారణం అని చెబుతాను నేను. అందుకని రాజకీయ నాయకుడు అయ్యారు ఆయన. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ కూటమిలో టైంలో ఆయనకి కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కూడాను, వీళ్ళ పార్టీ కూడాను కూటమిలో చేరింది కాబట్టి, కూటమి అంటే మరి కేంద్రంతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నది కాబట్టి మరి రావటంలో పెద్ద ఆశ్చర్యమేం లేదు. కానీ ఏంటంటే బాలకృష్ణ లాంటి ఒక నటుడు, ఒక వ్యక్తికి పద్మభూషణ్, పద్మ అవార్డు రావటం అనేది మాత్రం ఒక చాలా గొప్ప ప్రేరణ అంట. ఎందుకు ప్రేరణ అంటే ఎవరు కూడాను నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గాను బాగా కొంచెం వాళ్ళ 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 ఏ ఏ లైన్లో ఉన్నారో ఆ లైన్లో చేయాల్సిన పనులు చేసుకుంటూ పోతే ఏదో ఒక టైంలో ఏదో ఒక రకంగాను వస్తుంది అంటాను. అంటే ఇన్ఫ్లుయెన్స్ లేదు కదండి ఆయనలాగాను మాకు అంటే, పాపం ఆయన ఇన్ఫ్లుయెన్స్తో తెచ్చుకున్నాడు అని మనం కూడా అంటలేదండి. కాబట్టి ఏంటంటే ఆయన మెరిట్స్తోనే వచ్చింది అని అనుకుందాం. అయితే మెరిట్స్తో రావటం అనేది ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు కనుక ఆలోచిస్తే నిజంగా ప్రేరణనే అనిపిస్తుంది. ఎట్లా ప్రేరణ అంటే ఆయన దుందుడుకుగా మాట్లాడే మాటలు, ఆడవాళ్ల మీద చాలా అగౌరవంగా మాట్లాడే మాటలు, అలాంటి మాటలు విన్నప్పుడు మనము చాలా బాధపడ్డాము. అందరూ దేశం అంతా మన తెలుగు రాష్ట్రాలన్నీ కూడా బాధపడ్డాయి. అంటే ఆయనకు ఉన్న ఆడవాళ్ళ మీద ఉన్న ఆ గౌరవం అట్లాంటిది అనేది ఆయన అభిప్రాయం అర్థమైందనమాట ఆయన మాటల ద్వారా. ఆడది కనిపిస్తే ముద్దన్నా పెట్టాలి, లేకపోతే కడుపన్నా చెయ్యాలి అంటే ఇవి ఎట్లాంటి ఎంత దూరం వెళ్ళిన విషయమో ఆలోచించాలి. అంటే ఏంటంటే కడుపు చెయ్యాలి అంటే ఏంటంటే ఎవరైనా సరే తన భార్యకో తన ప్రియురాలకో కడుపు చేస్తాడు. ప్రియురాలు అని ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నప్పుడు కడుపు జరుగుతుంది. కానీ ఇంకోటి ముద్దు పెట్టడం అనేది ఏంటంటే ఇది మరి ముద్దు పెట్టుకోవటం మన కల్చర్ అయితే కాదు. మరి కల్చర్ గురించి చాలా మాట్లాడతారు పాపం వీళ్ళందరూ, మన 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 వాళ్ళందరూ కూడాను. కానీ అది ఆయన అట్లా మాట్లాడాడు. మరి అది ఆయన మరి ఇట్లా ఆయన మాట్లాడాడు అయినప్పటికీ కూడాను ఆయనకి పద్మభూషణ్ వచ్చిందంటే it's an inspiration, is an inspiration అంట అనమాట. కాబట్టి ఎవరు ఎట్లయినా మాట్లాడచ్చు. ఆడదాని మీద విలువ ఉందా లేదా, దేవుడి మీద విలువ ఉందా లేదా, లేకపోతే మన దేశం మీద విలువ ఉందా లేదా, ఏది ఉన్నా లేకపోయినా సరే ఏం లేదు. అదృష్టం ఉండి ఉంటే ఆయన లాంటి అదృష్టం చేసుకుంటే ఎవరికైనా పద్మ అవార్డు ఈజీగా వస్తుంది. అట్లాగే ఈ మధ్య ఒక కొత్త సినిమా ఒకటి రిలీజ్ అయిన సినిమాల్లో అమ్మాయితో డ్యాన్సు, ఆ తొడల మీద లేకపోతే ఆ కడుపుల్లో గుద్దేయటము, తొడల మీద తొడలని చేర్చటము, అట్లే ప్యాట్ చేయటము, నడుము మీద ప్యాట్ చేయటము, ఇవన్నీ కూడా సరే ఆయన part and parcel of his acting అనుకుందాము. కానీ ఏంటంటే ఈ వయసులో కూడా ఆయన అలా చేస్తున్నాడు అంటే ఇది కూడా ఒక ప్రేరణే అంటా నేను, ఇన్స్పిరేషనే అని అంట. కాబట్టి ఈ ఇన్స్పిరేషన్ని కూడా తీసుకుని చాలామంది ఇలాగ చేసుకుంటే ఏదో ఒక టైంలో అలుపు ఎరుగని విక్రమార్కుడు అన్నట్టుగాను, పట్టు వదలని విక్రమార్కుడు కాదు మామూలుగా అంటారు. కానీ ఏంటంటే అలుపు ఎరుగని విక్రమార్కుడు అన్నాం. అట్లా అంటే ఎప్పుడప్పుడు వస్తుంది పద్మ అవార్డు, ఏదో ఒకటి వస్తుంది, ఏదొచ్చినా తప్పు లేదంట. తర్వాత సొంత ఆడవాళ్ళ మీద ఏం గౌరవం ఉంది అని అంటానికి, పైగా తోబుట్టువులైన అక్కగారంటే ఒక తల్లితో సమానం. ఆ అక్కగారి ఇంటి ముందు పోయి జబ్బ చరిచి ఆవిడని అంటే ఎన్నికల టైంలో ఒక టైంలో 2004 2009 నాకు బాగా గుర్తులేదు, కానీ ఆవిడ ఎవరైతే పురంధేశ్వరి ఉన్నదో వాళ్ళ వాళ్ళ ఇంటి ముందుకెళ్ళిపోయి చాలా ఆడ్గా, చాలా ఒక రకంగా ఒక జుగుప్స పుట్టే విధంగా ఆయన మరి ఆ జబ్బలు జరచటం కాదు, తొడలు చరిచాడు. తొడ మీద ఇట్లా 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 కొట్టుకున్నాడు అనమాట. రమ్మని ఆవిడ్ని బయటికి ఇరిటేట్ చేయటానికి అనమాట. అట్లాంటివి మరి ఒక తల్లి, ఒక అక్కగారంటే తల్లితో సమానం మనందరికీ. అక్కగారైనా వదిన గారైనా వీళ్ళందరూ తల్లితో సమానం. మరి అక్క ఇంటి ముందు పోయి అట్లా ఇష్టం వచ్చినట్టు ఆయన చేశాడంటే అప్పుడు ఆ రోజుల్లో 10-15 సంవత్సరాల క్రితం పెద్ద సంచలనం జరిగింది. కానీ ఎవ్వరు ఏమీ మాట్లాడలేకపోయారు. ఇప్పుడు కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే మరి సదరు నటులు చేస్తున్న విన్యాసాలు కావచ్చు, పాటలు కావచ్చు, గొప్ప డైలాగులు కావచ్చు, తడపడకుండా బడబడ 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 ఆ స్పీడ్గా చెప్పే డైలాగులు నచ్చేవాళ్ళు. నా పైగా బాలకృష్ణ అని కూడా అనకుండా బాలయ్య బాలయ్య అని ముద్దుగా పిలవటము, ఇవన్నీ కూడాను ఆయనకేంటంటే కొంచెం ఒక భుజకీర్తుల్లాగా వచ్చి ఉంటాయి. కాబట్టి ఏంటంటే మనం ఆయన తప్పేం కాదు, ఆయనకి ఉన్న అభిమానులు తప్పు, అభిమానుల అభిమానం అది. ఆయన మీద ఉన్న ప్రేమ నమ్మకం ఉన్న దర్శకులది గొప్పతనం. పైగా ఆయన మీద ఎంతో ప్రేమ అభిమానం ఎంతో నమ్మకం ఉన్న ఇప్పుడు ఈ జ్యూరీ ఏది కమిటీ ఏది ఎవరైతే ఉంటారో ఈ పద్మ అవార్డులు వాళ్ళకి కూడాను ఈయన మీద విపరీతమైన ఒక నమ్మకము, ఒక గొప్ప ఒక్క పద్మ క్రితంలో పద్మ అవార్డులు వచ్చిన వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళతో పోలిస్తే కనుక ఈయనని వాళ్ళతో పోలిస్తే కనుక వాళ్ళతో ఏమాత్రం తీసిపోడు అని మాత్రము వాళ్ళు అనుకుని వాళ్ళకి వాళ్ళు జస్టిఫై చేసుకుని ఇచ్చారనమాట. కాబట్టి ఏంటంటే మనం ఎవరిని కాదని అభిమానులు కాదనలేము. అయితే దర్శకుల్ని, వాళ్ళ సినిమా వాళ్ళని, నిర్మాతలని వాళ్ళని మనం కాదనలేము మనం. లేకపోతే ఇంకా ఈ జ్యూరీలో ఉన్న మెంబర్స్ని కూడా ఎవరు ఏమనలేము. మనం చూస్తూ ఉండటమే. ఓహో బాలకృష్ణ లాంటి, ఎందుకంటే ఒక మెంటల్ సర్టిఫికెట్ తీసుకున్నా కానీ ఒక ఎమ్మెల్యే మాట మాటికి ఎమ్మెల్యే అవ్వగలుగుతున్నాడంటే మరి ఇది కూడా ఒక ఇన్స్పిరేషనే అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇన్ని విషయాల్లో ఇన్ని గొప్ప విషయాలు ఉన్న ఆయనతో మనం, ఆయన గురించి మనం ఏం మాట్లాడలేము. ఆయనతో మనం ఎలాంటి పోటీ పడలేము. అంత డబ్బులు లేవు, అంత పరపతి లేదు, అవి లేదు. కానీ ఆయన అంత గొప్ప తండ్రి కూడా మాకు లేడు. ఒకటే తండ్రి పేరు, మా తండ్రి పేరు కూడాను రామారావేను. కానీ వైఏ రామారావు ఏదో కరణీకం చేసుకుని కరణం గారు అనమాట. ఈయన గారు ఎన్టీ రామారావు. ఆయన మరి ఎన్టీ రామారావు అంటే మరి ఏదో జగద్విఖ్యాత ఏదో అదో అది ఇది నేను నాకు రాదు సరిగా అవి చెప్పటం రాదు. నట నట విశ్వరూప విశ్వ విశ్వ ఏవో ఆయన.
చాలా అంటారు ఆయన్ని, నాకు రాదు. అయితే అంత గొప్ప తండ్రి మాకు లేరు కాబట్టి, అంత తండ్రి అందరికీ లేడు కాబట్టి, వీళ్ళకి ఈ పిల్లలందరికీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది కాబట్టి మనం వాళ్ళని ప్రేరణగా తీసుకోవాలి. ముఖ్యంగా రాబోయే చాలామంది నటీనటులు చాలామంది గొప్పవాళ్ళు బాలకృష్ణ గారిని పాపం చక్కగా ప్రేరణగా తీసుకుని ఆ మెంటల్ సర్టిఫికెట్ తెచ్చుకోవటం, ఇళ్లల్లో గొడవలు చేసి కాల్పులు జరిగినా కానీ ఏమీ మొత్తం అసలు గప్చిప్పుగా అయిపోవటము, లేకపోతే అక్క ఇంటికి ముందు పోయి తొడలు కొట్టుకోవటము, లేకపోతే ఆడద్దు కనిపిస్తే ముద్దన్నా పెట్టాలి, కడుపన్నే చేయాలి అని ఇవన్నీ ఉంటే ఇవన్నీ కూడాను ఒక ప్రెసిడెంట్ అంటాను నేను. అంటే ఏంటంటే ఒక రకమైన ఒక మనం వాళ్ళు వేసే బాట అనమాట. వాళ్ళ ఒక వచ్చే తరానికి మనం వేస్తున్న బాట లాంటిది అనమాట, ఒక ప్రెసిడెంట్ అనమాట ఇది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే చెప్పుకుంటాము. ఎంత గొప్ప, అందుకే చంద్రుడికి ఒక నూలుపోగులాగా బాలకృష్ణ గారికి గురించి మనం ఏం చెప్పుకుంటాం, ఏం చెప్పుకోలేం. కాబట్టి చాలా గొప్పది, హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా గొప్పదండి మీకు. చాలా అసలు పద్మభూషణే కాదు, ఆయన మీకు దాదా ఫాల్కే అవార్డు వచ్చినా కానీ మేము ఆశ్చర్యపోవడము, రావాల్సిందే తప్పకుండా అని మనం అంటాము, కోరుకుందాం కోరుకుని కూడా కోరుకుందాము. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.